హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Jala village vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మనం ఆలేరు అయితే పోతున్నాం. ఆలేరు ఎందుకంటే పోయిన సంవత్సరం వినాయకులు అయితే చూపెట్టినా మీకు, ఈ సంవత్సరం కూడా వినాయకులు చూపెడదామని ఆలేరు అయితే పోతున్నాం ఫ్రెండ్స్. చూ ఆడికి పోయినాక వినాయకులు ఎట్లున్నాయి ఏం కదా మొత్తం చూద్దాము. అప్పటి వరకు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసి ఇప్పుడు మనం ప్రస్తుతానికి వచ్చేసి ఆలేరుకి అయితే వచ్చేసినాం. ఆలేరులో అయితే ఇప్పుడే పెయింటింగ్ అయితే వేస్తారు విగ్రహాలకు. ఇక్కడనైతే మస్తున్నాయి కలర్ఫుల్ విగ్రహాలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. అవసరం ఉంటే అక్కడ చూడుర్రి. ఈ పెద్దగా వచ్చేసి మస్తు పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా లోపలికి పోతే మనం ఆ గోదాంలో పోయినాం అనుకో, గోదాంలో కూడా మస్తు ఉన్నాయి. అన్నను డీటెయిల్స్ కూడా అడుగుదాని, ఇక్కడ ఎక్కడ ఏ ఏరియా ఎక్కడ అయితే వినాయకులకైతే పెయింటింగ్ అయితే వేస్తుర్రు. సెప్టెంబర్ ఏడు తారీఖు అయితే మన వినాయక చవితి అయితే ఉన్నది. అయితే దాని విధంగా ఎట్లెట్లున్నాయి ఆలయాల విగ్రహాలు మొత్తం చూసేద్దాము. అన్నను కూడా మొత్తం డీటెయిల్స్ అయితే ఈరోజు తీసుకునే పోదాం మనము. ఇక లోపల విగ్రహాలు ఎట్లనే లోపలికి చూస్తాను రారి ఫ్రెండ్స్. లోపలికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఎంట్రీ కాగానే మనకు ఒకటి వినాయకుడు అయితే అవపడుతుంది. పెద్ద వినాయకుడు భారీ ఎత్తునుంది. ఇది ఓన్లీ వైట్ పెయింటింగ్ అయితే క్లియర్ అయిపోయింది. ఏమున్నా ఇంకా కలర్ఫుల్ వేసే వరకు ఇంకా బాగా అవుతుండొచ్చు. ఇంకా లోపల మస్తు విగ్రహాలు ఉన్నాయి రండి. మొత్తం ఇక్కడ విగ్రహాలు వచ్చేసి ఈ గోదాంలా పక్కనున్న గోదాం కూడా అన్నదేట. అయితే ఈ ఇలా ఈ గోదాంలో మాత్రం భారీ ఎత్తున్నాయి విగ్రహాలు. లోపలికి ఇంకా ఇంకా లోపలికి పోతే అవపడుతుంది రండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కలర్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఏమున్నా ఒక కళ్ళ కాడ పెయింటింగ్ వేసి క్లియర్ అయిపోతుంది. ఇక అన్నతో కొంచెం మాట్లాడితే మనకు
మన
కలర్ అయితే మస్తు వేసేసారు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ ఇక్కడ మన ఆలయకి వచ్చేసి అన్న అడ్రస్ చెప్తాడు. అడ్రస్కి వచ్చేసి మీరు వచ్చేసేయండి. మస్తు మస్తు ఉన్నాయి ఇక్కడ. నాకైతే చూడ కళ్ళు సరిపోతలేవు అసలు. ఇంకా వేరే గోదాంలో కూడా చూద్దాం. ఇది పెద్ద సైజు ఇది. ఇంకా వేరే గోదాంలో చిన్న సైజు ఉన్నాయట, అలా కూడా వెళ్ళి చూద్దాం.
విగ్రహాలు అయితే పూర్తి వర్క్ మొత్తం అయిపోయింది. ఏమున్నా ఒక ఫైనల్ టచ్ అవుతుంది. ఫైనల్ టచ్ అయితే వేసేస్తే మొత్తం విగ్రహాలు మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పోయినసారి కంటే ఈసారి అయితే విగ్రహాలు అయితే కలర్ఫుల్గా అయితే చేస్తుర్రు. అంటే పోయినసారి కంటే ఈసారి కొద్దిగా అన్ని మోడల్స్ కూడా కొద్దిగా మారినాయి. మరి ఒక ఒక్కొక్క మోడల్ వచ్చేసి మస్తు కలర్ఫుల్గా అంటే కలర్ఫుల్గా ఉంది. లాస్ట్ ఫిని ఫినిషింగ్ టచ్ ఏంటంటే ఇక ఏమున్నా ఒక కళ్ళ వర్క్ అవుతుంది. కళ్ళ వర్క్ వేసేస్తే మొత్తం వర్క్ క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి అన్నది చిన్న గోదాం, నెక్స్ట్ పక్కనున్న గోదాం ఇది. ఈ గోదాంలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. సిక్స్ ఫీట్ హైట్ నుంచి three feet, four feet, seven feet, eight feet కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. చూడరు ఫ్రెండ్స్, విగ్రహాలు మాత్రం బాగున్నాయి. ఎట్లున్నాయంటే మీరు ఒకసారి వచ్చి చూస్తే మనకు అర్థమైతే, మనం ఎప్పుడు కాదు. చూడు వినాయకులు కింద నుంచి ఇది వచ్చేసి చిన్న సైజు. చిన్న సైజు అంటే నార్మల్గా ఏం లేవు. సిక్స్ ఫీట్ హైట్ నుంచి ఇగో ఇది మొత్తం అదే ఉన్నది ఇక్కడ చూడండి. ఇది మొత్తం సిక్స్ ఫీట్. ఇది వచ్చేసి త్రీ ఫీట్స్, త్రీ ఫీట్
ఓపెన్ చేయి,
చూపెడదామని ఇక ఓపెన్ చేస్తుండు. కాదానా
ఓపెన్ చేద్దురా.
లోపలైతే విగ్రహాలు బాగున్నాయి, లోపల రండి. ఆల్మోస్ట్ ఇలా విగ్రహాలు అయితే మొత్తం అయిపోయినాయి. ఇంకేమైనా ఉంటే కొద్దిగా ప్రాసెస్ ఉన్నట్టుంది, అది అయిపోతే ఇంకా చూడండి మీరు కూడా. లోపల ఇక
అవును, ఇక్కడ ఆల్మోస్ట్ కొన్ని విగ్రహాలు అయితే మొత్తం వర్క్ అయిపోయిన విగ్రహాలు కూడా వేరే ప్లేస్లో పెట్టేసిండు అన్న, పక్కనున్న గోదాంలో పెట్టేసిండు. ఆ గోదాంలో కూడా మనకు కావాలంటే అవైలబుల్ ఉన్నాయి చాలా విగ్రహాలు కూడా, అన్ని వర్క్ అయిపోయినాయి కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ముందుగా బుకింగ్ చేసుకుందామంటే అన్నను కాంటాక్ట్ కాండి. అన్న నెంబర్ అయితే కింద కామెంట్ బాక్స్లో పెట్టేస్తా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నతానికైతే వచ్చేసినాము. అన్న అయితే ఇక్కడ ఉన్నాడు. అన్న, మీ గోదాంలో ఎన్ని ఫీట్ల నుంచి ఎన్ని ఫీట్ల వరకు అవైలబుల్ ఉన్నాయి?
మన దగ్గర వచ్చేసి చూడండి, టూ ఫీట్ నుంచి ఫోర్టీన్ ఫీట్ ఫిఫ్టీన్ ఫీట్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంది. ఉమ్.
అయితే మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ కలర్స్ అన్నీ అయిపోయినట్టేనా లేకుంటే ఇంకేమైనా?
ఆ, లేదు, ఇప్పటి వరకు అయితే బాడీ కలర్స్ ఫినిషింగ్ ఉంది, ఇంకా ఫినిషింగ్ ఉంది, ఇంకా I making ఉంది, ఇవన్నీ చేయాలా.
అవునా?
ఉమ్.
అయితే మా వాళ్ళకి కొద్దిగా అడ్రస్ కూడా చెప్తే దాన్ని బట్టి.
అచ్చా ఓకే, అడ్రస్ వచ్చేసి పెద్ద ఏం కాదు, ఆలేర్ బీసీ కాలనీ భానుమేస్ ఎదురుగా. ఇక మన ప- ఇంకా లక్ష్మీ గార్డెన్ దగ్గర మన ఓం సాయి ఐడల్ ఆర్ట్స్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక మనకు కనిపిస్తుంది మెయిన్ రోడ్ పైన కదా.
మళ్ళీ ఒకటి ఏంటంటే మేము వచ్చిన తరపున మా తరపున ఇట్లా ఏమైనా డిస్కౌంట్ ఉన్నా?
ఆ. ఆ, ఇక ఏమంటారు, మీ అన్న పేరు చెప్పండి, ఇంకేంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాం.
సరే సరే సరే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ పేరు చెప్తే అన్న అయితే కొద్దిగా డిస్కౌంట్ ఇస్తా అంటుడు. సరే మీరు కూడా అందరూ వచ్చేసేయండి. కలర్ఫుల్గా అయితే వినాయకులు అవుతున్నాయి చూడు.